ఉమ్మడి అనంతపురం జిల్లాలో జరిగినటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభకు వేలాది మందిగా వచ్చి ఈరోజు సూపర్ సిక్స్ పథకాలని సూపర్ హిట్ అయ్యాయని అందరూ కూడా ఆనందం వ్యక్తం చేశారు. మరి నిన్నటి రోజున ప్రజలందరూ కూడా ప్రతి గ్రామాల్లో అయితేనేమి, ప్రతి మండలంలో అయితేనేమి, మహిళలందరూ కూడా, రైతులందరూ కూడా, నాయకులందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చి ఈరోజు మాకు అన్నీ కూడా ఈరోజు మంచిగా జరిగాయి, మేమందరం కూడా ఈ సూపర్ హిట్ సిక్స్ పథకాలన్నీ కూడా సూపర్ హిట్ సభకు విజయవంతం చేయాలని రావడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈరోజు ఇంతమంది వేలాది మంది మన కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి వచ్చి ఈ విధంగా మద్దతు తెలుపుతున్నారంటే దాని వెనుక మన కళ్యాణదుర్గం నియోజకవర్గ శాసనసభ్యుల యొక్క వారి యొక్క సేవ అన్నీ కూడా మనమందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు నిన్న నిన్న జరిగినటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ ప సభలో మన చంద్రబాబు నాయుడు గారు మన బీటీపీ ప్రాజెక్ట్ను ముందుకు తీసుకెళ్లే ఫోకస్ చేస్తామని చెప్పడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ సభకు వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.